ఏలూరు జిల్లా వైస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు, కైకలూరు మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు (DNR), ఏలూరు పార్లమెంటు సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్, బీసీ నాయకులు బివి రావు మరియు నాయకులతో కలిసి ఉదయం కైకలూరులో వైసీపీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శ్రీ మీసాల వెంకటేశ్వర స్వామివారి ఆలయం నందు స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరిపించి గోవింద నామస్మరణ నడుమ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని స్వామివారికి నమస్కరించారు. ఈ సందర్భంగా కైకలూరు ఏలూరు రోడ్డు వైసీపీ పార్టీ కార్యాలయం నందు ఏర్పరిచిన ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా సోదరులతో సమావేశమై ముఖ్యమంత్రి వంటి ఉన్నత స్థాయిలో ఉన్న చంద్రబాబు తిరుమల ప్రఖ్యాతను అగౌరవపరిచే విధంగా శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పందికొవ్వు కలిసిందని మాట్లాడడం ప్రపంచంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతీశాయని, వీరి ప్రభుత్వంలో జరిగిన 100 రోజుల పనితీరును దాటవేస్తూ కుటిల రాజకీయ తత్వంతో జగన్ మీద లేనిపోని అభండాలు వేస్తున్నారని, నిజం నిగ్గు తేలాలంటే ఈ చర్యలను సిఐడి వారికి గాని లేక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి గారికి గాని విచారణకు అప్పచెప్పి దోషులను శిక్షించాలని ఇది ప్రధాన డిమాండ్ అని తెలిపారు. చంద్రబాబు మాట్లాడిన అపవిత్రమైన మాటలకు పాప ప్రక్షాళన జరిగి ఆయనకు స్థైర్యాన్ని, ధైర్యాన్ని మరియు క్షమాభిక్ష కల్పించి ప్రజలకు మంచి సేవలు అందించాలని స్వామివారిని ప్రార్థించామని తెలిపారు. ఏలూరు పార్లమెంటు సమన్వయకర్త కారుమూరి సునీల్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబు తమ 100 రోజుల పాలన గురించి ఎక్కడ ప్రజల నుంచి ప్రతిఘటన ఎదురవుతుందో అని వక్రబుద్ధితో జగన్ మీద నిందలు వేస్తున్నారని, అక్కడ నెయ్యి ట్యాంకర్ను వారి ప్రభుత్వం వచ్చినాక వెనక్కి పంపిన వార్తను స్వయంగా మీ పార్టీలో టీటీడీ చైర్మన్ చెప్తుంటే మీరేమో దాంట్లో జంతు కొవ్వులు కలిశాయని చెప్పడం వీరి రాజకీయ నీతి అర్థమవుతున్నదని, మీ కూటమి నాయకులు చేసే మాటలు కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఉన్నాయని, మీరు చేసిన పాప మాటలకు పాప ప్రక్షాళన జరిగి స్వామివారు మీకు మంచి బుద్ధిని ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామివారిని వేడుకున్నామని తెలిపారు.